హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Telugu roundup YouTube channel. ఈరోజు జానీ మాస్టర్పై రాయదుర్గం పోలీస్ స్టేషన్లో ఒక case అయితే నమోదైందండి. సో దాని గురించి తెలుసుకుందాం. అసలు ఆ case ఎవరు పెట్టారు, ఎందుకు పెట్టారు అనే విషయాలు తెలుసుకుందాం. ముందుగా జానీ మాస్టర్ ఎవరంటే, జానీ మాస్టర్ ప్రముఖ dance మాస్టర్ అండి. సౌత్ ఇండియాలోనే మంచి పేరు పొందినటువంటి dance మాస్టర్ ఈయన. అండ్ అలాగే janasena పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరిస్తున్నారు. 2024 అసెంబ్లీ ఎన్నికల్లో janasena పార్టీ తరపున విస్తృతంగా ఆయన ప్రచారం కూడా చేశారు. అనేక కార్యక్రమాల్లో ఆయన పాల్గొంటున్నారు కూడా ఇప్పటికీ. సో అటువంటి జానీ మాస్టర్పై case ఎవరు పెట్టారు, ఎందుకు పెట్టారు అనే విషయం ఇప్పుడు తెలుసుకుందాం. జానీ మాస్టర్పై తన దగ్గర పనిచేస్తున్నటువంటి మహిళా అసిస్టెంట్, మహిళా కొరియోగ్రాఫర్ case అయితే పెట్టిందండి. ఎందుకు పెట్టారంటే, జానీ మాస్టరు తనపై అత్యాచారం చేశాడు అని ఆ మహిళ అయితే case పెట్టడం జరిగింది. ఒకసారి కాదండి, అనేక సార్లు అత్యాచారం చేశాడని జానీ మాస్టర్పై తన దగ్గర పనిచేస్తున్నటువంటి మహిళా అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ case అయితే పెట్టింది. వీళ్ళిద్దరికీ 2017లో పరిచయం అంటండి. ఒక టీవీ షోలో వీళ్ళిద్దరూ పరిచయం అయ్యారంట ఒకరికొకరు. ఆ తర్వాత 2019లో జానీ మాస్టర్ టీంలో ఆ మహిళ అయితే జాయిన్ అయిందంట. ఆ తర్వాత నుంచి ఇతర రాష్ట్రాలకు షూటింగ్లకు వెళ్ళినప్పుడు రూమ్స్లో ఉంటారు కదా, అట్లాంటి టైంలో జానీ మాస్టర్ ఈమెపై అత్యాచారం చేశాడని ఆ మహిళ అయితే తెలిపిందండి. సో ఈ సమాచారం అంతా తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో ఆ మహిళ పెట్టింది. పోలీసులు అయితే hyderabad లోని రాయదుర్గం పోలీసులు case అయితే నమోదు చేశారండి. విచారిస్తున్నారు. అనేక సెక్షన్ల కింద జానీ మాస్టర్పై case అయితే పెట్టడం జరిగిందండి. సో ఇదండి ఈ జానీ మాస్టర్పై case ఎందుకు పెట్టారు ఏంటనే విషయం. ఈ వీడియో చూసినందుకు thanks అండి.